నా స్నేహితుల గురించి మీతో పంచుకోవాలని ఉందండి. స్త్రీ వ్యాధుల నిపుణురాలైన ఒక డాక్టర్ స్నేహితురాలు వద్దకి ఎంతటి ప్రముఖులు వచ్చినా సరే ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని రావాల్సిందే. చిరకాల మిత్రురాలైన నేను కూడా టోకెన్ తీసుకుని వరుసలోనే వెళ్తానండి. ఓసారి నేను తన క్లినిక్ వెయిటింగ్ రూమ్లో కూర్చున్నప్పుడు ఒక మహిళా మంత్రి చెకప్ కోసం వచ్చారు. ఆవిడ కూడా పావుగంట ఎదురు చూడాల్సి వచ్చింది పిలుపు కోసం. మాలాంటి వాళ్ళంటే సరే ఎదురు చూస్తారు, కానీ ప్రముఖురాల్ని అలా కూర్చోబెట్టడం సరికాదనిపించి డాక్టర్నే సూటిగా అడిగేశాను. అప్పుడు ఆవిడ ఏం చెప్పిందో ఈ కార్యక్రమం తర్వాత తెలుసుకుందాం.
నమస్కారం. ప్రతిరోజు విభిన్న రుచులను మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమం ఈ రోజు కూడా మీ ముందు సంసిద్ధంగా ఉంది. మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి నళిని గారు గెస్ట్ గా వచ్చారు. నళిని గారు ఒక సరికొత్త వంటకాన్ని మనందరికీ పరిచయం చేస్తానంటున్నారు. మరి ఆ వంటకం ఏంటో, కావాల్సిన పదార్థాలు ఏంటో నళిని గారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్కారం నళిని గారు.
నమస్కారం ఉషా గారు.
సో నళిని గారు, ఈ రోజు మన వంటల సందడిలో ఒక కొత్త వంటకాన్ని పరిచయం చేస్తున్నారు.
చెప్పండి.
ఏంటో వంటకం?
బొంగు పచ్చిమిర్చి నువ్వులు కూర అండి.
సో నళిని గారు, మరి బొంగ పచ్చిమిర్చి కర్రీకి కావాల్సిన పదార్థాలు చెప్తారా? ఓకే
అట్లాగేనండి. బొంగు పచ్చిమిర్చికాయలు, పెరుగు, పచ్చిశనగపప్పు, ఉప్పు, పసుపు, నెయ్యి, కరివేపాకు, తాలింపు దినుసులు, నూనె, నువ్వుపప్పు.
ఓకే సో కావాల్సిన పదార్థాలన్నీ చెప్పేశారు కదా, మరి ఇప్పుడు ఎలా తయారు చేయాలో చెప్తారా?
అట్లాగే బాండి పెట్టాలండి.
ఓకే, సో ముందుగా ఏం చేయాలి? ఓకే, కొద్దిగా ఆయిల్ సరిపోతుందండి.
తాలింపుకి సరిపడా నూనె చాలండి దీనికి.
ఓకే, సో నూనె ఆల్మోస్ట్ వేడెక్కినట్టుంది కదండి.
అవును
సో వేసేస్తారా?
అవును సార్.
సో ఏం చేస్తుంటారు నళిని గారు మీరు?
హౌస్ వైఫ్ అండి. మా వారికి బిజినెస్లో హెల్ప్ చేస్తూ ఉంటాను.
ఓ, సో మరి సఖీ చూస్తుంటారా?
సఖీ ప్రోగ్రామ్ చూస్తాను, చూడండి చేయండి ప్రోగ్రామ్ చూస్తాను. నాకు కూడా చేయటం బాగా ఇంట్రెస్ట్. అవకాశం వచ్చినప్పుడు ఆ ప్రోగ్రాం కూడా రావాలని ఉందండి.
అవునా? సో నెక్స్ట్ ఇంకా ఇది వేగుతున్నట్టున్నాయి కదా.
అవునండి.
సో ముందు శనగపప్పు వేశారు, ఆ తర్వాత చాయ్ మినపప్పు, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర.
ఆవాలు, జీలకర్ర, తాలింపు దినుసులు,
ఓకే ఓకేనండి, బాగా వేగినట్టున్నాయి కదా.
కరివేపాకు కూడా వేసుకోవాలండి.
ఓకే
ఇది కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకోవాలి.
ఓకే, ఇది బాగానే వేగినట్టుంది కదా.
వేగిపోయినాయండి. వేగిందండి. దీంట్లో వేసుకోవాలి.
ఓకే, అలా చిన్న ముచ్చుకుతోటే మనం డైరెక్ట్ వేసేయచ్చండి.
దీన్ని తొడుములు కొంచెం కట్ చేసి మధ్యలో ఇట్లా కట్ చేసుకోవాలండి.
ఆహా, ఓకే.
చాకుతో నాటు పెట్టుకోవాలి.
కాయలకి సరిపడా వేసుకోవాలండి.
ఓకే. సో ఇప్పుడు వేసే ఉప్పే ఇక కూరలో వేసిన ఉప్పు.
కాయలకి పడుతుంది.
ఓకే,
ఆ మూత ఇవ్వండి, దీని మీద మూత
మూత పెట్టేయడమేనా?
మూత పెట్టి
ఓకే. సో ఇలా ఎంతసేపు ఉడికించాలండి?
ఒక టూ మినిట్స్ అండి.
Two minutes.
తర్వాత పెరుగులో కొంచెం సాల్ట్ కలుపుకుని పెరుగులో కాయల్ని కొంచెం ఉడకనివ్వాలండి.
Okay okay.
దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తాం.
ఎక్కడ నేర్చుకున్నారు ఈ వంటకాన్ని?
ఇది మా అత్తగారింట్లో చేస్తారండి.
అవునా, రెగ్యులర్గా చేస్తుంటారా?
ఎప్పుడన్నా ఈ సీజన్కి వస్తాయి అన్నమాట, పలానా సీజన్లో వచ్చినప్పుడు చేస్తూ ఉంటారు.
చేస్తుంటారా? ఓకే,
ఇప్పుడు ఈ పెరుగు ఇందులో
సరిపోతుందండి.
సరిపోతుంది. ఇంకా ఇందాక సిమ్లో పెట్టారు కదా, కొంచెం మంట పెట్టి మూత పెడితే పెరుగులో ఉడుకుతాయండి ఇది. ఈలోపు నువ్వు పప్పు వేయించుకుందాం. ఇది కూర మగ్గేలోపు వేరే బాండి.
వేయించుకోవాలా?
దీన్ని కదుపుతూ ఉండాలండి.
మాడిపోకుండా కంటిన్యూస్గా కదుపుతూ ఉండాలా?
అవునండి,
ఇది మాత్రం మామూలుగా డ్రైగానే వేయించాలి కదా, ఇందులో ఆయిల్ కానీ
ఆయిల్ అక్కర్లేదండి. కట్టేసేయండి, స్టవ్ ఆఫ్ చేసేయండి.
కట్టేయచ్చా? ఓకే ఓకే, బాగా వేగిపోయింది కదండి. ఓకే, సో స్టవ్ ఆఫ్ చేసాను కదా, తీసేయచ్చా?
వేగిపోయిందండి, ఆఫ్ చేసేయండి. అట్లాగే ఇది తీసుకోకపోతే ఆ వేడికి ఇంకా కలర్ వచ్చేస్తుందండి.
ఓకే
దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఓకే. సో ఆల్రెడీ ఇందాక మనం పెరుగులో కూడా కొంచెం సాల్ట్ కలిపాం కదండి, దీంట్లో కూడా వేసాం కొద్దిగా, అలాగే మిరపకాయల్లో కూడా కొంచెం వేసాం.
దేనికి దానికి వేసుకోవాలండి.
ఓకే, సో ఇది గ్రైండ్ చేసేయాలి కదండి.
గ్రైండ్ చేయాలి.
Okay right. So Nalini గారు ఇది ఒకసారి చూడండి,
గ్రైండ్ అయిపోయిందండి, సరిపోతుంది.
సరిపోతుందా? ఓకే
ఇది ఉడికిందేమో చూద్దాము.
ఓకే, బాగానే ఉడికినట్టున్నాయి కదా మిరపకాయలు.
ఇప్పుడు ఆ నువ్వుల పొడి దీంట్లో వేసేయాలి.
నువ్వులు కాబట్టి మంచి కమ్మటి వాసన వస్తుందండి.
కమ్మదనం వస్తుందండి. అవునండి. దీంట్లో నెయ్యి వేసుకోవాలండి.
రెడీ అయిపోయిందండి.
రెడీ అయిపోయిందా? సో బౌల్లోకి తీసుకుందామా? ఎప్పుడెప్పుడు రుచి చూద్దామా అని ఎదురు చూస్తున్నారు నాకులాగే సకులంతా. నేను చూసి వాళ్ళకి చెప్తాను. ఓకే, బొంగ పచ్చిమిరపకాయ నువ్వుల కర్రీకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. బొంగ పచ్చిమిర్చి నువ్వుల కర్రీకి కావలసిన పదార్థాలు: బొంగ పచ్చిమిర్చి, నూనె, చాయ్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, పెరుగు, నువ్వుపప్పు, పసుపు, ఉప్పు, నెయ్యి. బొంగ పచ్చిమిర్చి నువ్వుల కర్రీ తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి నూనె వేసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి వేయించి ఆ తర్వాత కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత దీంట్లో ముందుగా ఘాటు పెట్టి పక్కన పెట్టుకున్న బొంగ పచ్చిమిర్చి కూడా వేసి వేయించాలి. తర్వాత పెరుగు తీసుకుని దాంట్లో ఉప్పు పసుపు వేసి బాగా కలిపి తర్వాత పచ్చిమిరపకాయల మిశ్రమంలో ఆ పెరుగును కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. దీన్ని కాసేపు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ తర్వాత మరొకసారి స్టవ్ వెలిగించి బాండి పెట్టి ముందుగా పక్కన పెట్టుకున్న నువ్వులు దాంట్లో వేసి బాగా వేయించిన తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుని మిరపకాయల మిశ్రమంలో ఈ నూపప్పు మిశ్రమాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం బాగా వేగిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసి కొద్దిగా కదిపి ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే బొంగ పచ్చిమిర్చి నువ్వుల కర్రీ సిద్ధం. బొంగ పచ్చిమిరపకాయ నువ్వుల కర్రీని ఎలా తయారు చేయాలో కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు దీన్ని రుచి చూసే సమయం వచ్చేసిందండి. చాలా రుచికరంగా ఉంది. చూసారా మిరపకాయలు ఎలా ఉన్నాయో? ఇప్పుడు దీన్ని రుచి చేసి చెప్తాను. బొంగ పచ్చిమిరపకాయ నువ్వుల కర్రీ చాలా బాగుంది.
అవును.
అలాగే మీరు చేసిన గణేష్ కూడా చాలా బాగుందండి. చాలా చక్కగా గార్నిష్ చేశారు.
ఈ కర్రీని రైస్లో ముద్దపప్పుతో కలుపుకుని తింటే బాగుంటుందండి.
అవునా?
అవునండి.
ఓకే, సో డెఫినెట్ గా సకులందరూ అలా ఫాలో అవుతారు కదా. అయితే మరి ఇంత చక్కటి వెరైటీ కర్రీని తయారు చేసి మన సకులందరికీ చూపించినందుకు సఖీ వంటల సందడి తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
Thanks అండి.
సో చూస్తున్నారు కదా సకులంతా, మరి ఇలాంటి విభిన్నమైన వంటకాల్ని మీరు కూడా వంటల సందడి కార్యక్రమం ద్వారా తయారు చేసి చూపించాలనుకుంటున్నారా? అయితే మీరు కాల్ చేయాల్సిన నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. ఇది ఈనాటి వంటల సందడి.